నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారు నిన్న ఆదివారం వార్ టూకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. దానికి హృతిక్ రోషన్ గారు వచ్చారు, ఎన్టీ రామారావు గారు వచ్చారు, అభిమానులు కూడా వేలల్లో వచ్చారు. గ్రాండ్గా జరిగింది. అభిమానులు అందరూ పండగ చేసుకుంటున్నారు, మంచిది. అయితే సందిట్లో సడేమియా అని NTR గారికి యాంటీ ఫాన్స్ ఉంటారు. వాళ్ళు NTR గారిని ట్రోల్ చేయడం ప్రారంభించారు. ట్రోల్ అంటాం కంటే కూడా డైరెక్ట్గా అటాక్, ఏ విషయాల మీద వాళ్ళు అటాక్ చేస్తున్నారు, అసలు వాళ్ళకి ఎందుకు అంత కసి, వాళ్ళు చేసే అటాక్లో నిజం ఉందా, ఇవన్నీ నాకు తెలిసినంత వరకు నేను డిస్కస్ చేస్తాను. కొంచెం ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, నచ్చితే లైక్ కూడా చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దామండి. ఎన్టీ రామారావు గారు, అతను హృతిక్ రోషన్ గారు కలిసి ఇద్దరు మన హైదరాబాద్ వచ్చారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్గా జరిగింది, ఒక అద్భుతంగా జరిగింది, చాలా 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 గొప్పగా జరిగింది. అయితే ఇక్కడ నాలుగు విషయాలకు సంబంధించి వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. ఒకటేంటంటే యాంటీ ఫ్యాన్స్, ఒకటి ఎన్టీ రామారావు గారు కాలు మీద కాలు వేసుకున్నారని, ఆయన కాలు మీద ఆయన కాలు మీద ఆయన కాలు వేసుకున్నారని, హృతిక్ రోషన్ గారిని గొప్ప డాన్సర్ అని పొగిడారని, రెండోది మూడోది ఎవరో అభిమాని జై బాలయ్య అన్నందుకు ఆయన్ని తిట్టారని, నేను వెళ్ళిపోనా వెళ్ళిపోనా అని అన్నారని మూడోది. నాలుగోది, ఎంత బలుపు లేకపోతే రేవంత్ రెడ్డి గారిని మర్చిపోయి తర్వాత క్షమాపణలు చెప్పారని, ఇలా నాలుగు విషయాలు ట్రోల్ చేస్తున్నారు. అసలుకి ఈ ట్రోల్స్లో నిజం ఉందా, లేకపోతే వాళ్ళే ఏదన్నా పని కట్టుకొని చేస్తున్నారా, ఒకసారి చూద్దాం. ఫస్ట్ మ్యాటర్కి వచ్చేద్దాం. ఎన్టీ రామారావు గారు హృతిక్ రోషన్ గారు వచ్చి కూర్చున్నారు, సూపర్. వాళ్ళు కూర్చున్న తర్వాత ఎన్టీ రామారావు గారు కాలు మీద కాలు వేసుకున్నారు, ఆయన కాలు మీద ఆయన కాలు వేసుకున్నారు. అసలు కాలు మీద కాలు వేసుకోవడం తప్పేంటండి? ఈయన ఇన్నాళ్ళు బాలీవుడ్లో షూటింగ్ చేశారు, అక్కడ ఎలాగో ఫ్రీడమ్ ఉండదు. తన సొంత గడ్డకు వచ్చానని, తన సొంత ఇంటికి వచ్చానని, హైదరాబాద్ తన సొంత ఇంటి ఇంటి లాంటిది, అభిమానుల దగ్గరకు వచ్చినప్పుడు రిలాక్స్ అయ్యి కాలు మీద కాలు వేసుకున్నారు, తప్పేంటి? అసలు ఏమైనా తప్పు ఉందా? హృతిక్ రోషన్ గారు కాలు మీద కాలు వేసుకోలేదు. దాని ఉద్దేశం ఏంటంటే ఆయన కొంచెం కొత్త కాబట్టి నేను కొంచెం చాలా డీసెంట్గా బిహేవ్ చేయాలని ఆయన ప్రతి ఒక్కరికి ఉండిద్ది, ఆయన అలా చేశారు. ఈయన ఎన్టీ రామారావు గారు నా సొంత ఇల్లు ఇది, నా సొంత అభిమానులు, నన్ను కొంచెం రిలాక్స్ అవుదాం అని కాలు మీద కాలు వేసుకున్నారు. ఇదేం తప్ప కాదు. రెండోది, వాళ్ళు ట్రోలింగ్ చేస్తూ ఉంటారు, మనం ఏం చేయలేం. రెండోది, హృతిక్ రోషన్ గారిని గ్రేటెస్ట్ డాన్సర్ అని పొగిడారు, అది తప్పండి. హృతిక్ రోషన్ గారు మనందరికీ తెలుసు, అతను క్రిష్ సినిమా, ధూము ఇవన్నీ మనం చూసినప్పుడు కౌనే ప్యార్ హై కొన్ని సినిమాలు నాకు ఐడియా లేదు. అద్భుతమైన హీరో అనుకున్నాం, అద్భుతమైన డాన్సర్ అనుకున్నాం, అవునా కదా? ఆయనకు అనిపించింది చెప్పాడు. ఆయన కూడా ఏమన్నాడు, మీరు అభిమానులు, మీకు నేను గొప్ప డాన్సర్ అని కావచ్చు, నా ఒకటికి ఇతనే గొప్ప డాన్సర్ అని చెప్పారు. అయినా ఒక వ్యక్తి వేరే వ్యక్తిని పొగడటానికి ఈగో ఎందుకండి? ఆయనకు నచ్చింది పొగిడారు, ఇంకా అప్రిషియేట్ చేయాలి మనందరం. రెండోది. మూడోది, అక్కడ ఒక అభిమాని జై బాలయ్య అనలేదు, కావాలంటే మళ్ళీ ఎక్కడన్నా వీడియో దొరికితే చూడండి. ఆయన ఏమన్నారంటే కాలర్ ఎగరేయండి, కాలర్ ఎగరేయండి, కాలర్ ఎగరేయండి అని అరిచారు. అందుకని ఎన్టీ రామారావు గారు కాలర్ ఎగరేయమన్నా నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోనా వెళ్ళిపోనా అన్నారు. ఆయన అభిమానుల్ని ఎలా కంట్రోల్ చేయాలో ఆయనకు తెలీదా? ఆయన అభిమానుల్ని ఆయన కొట్టడం, తిట్టడం, చేదరించుకోవడం ఏం చేయలేదు కదా. వాళ్ళు గోల్ చేస్తుంటే ఈ కంట్రోల్ the fans, అది తప్పేం కాదు కదా. దానికి పెద్ద ట్రోల్స్, అదిగో ఇంత పేరు చెల్లకే బలుపు వచ్చేసిందని. ఇక నాలుగోది, రేవంత్ రెడ్డి గారిది నిజంగా అతను మర్చిపోయి ఆయన ఇంకొకటి ఆ స్టేజ్ మీద అతను గుర్తులేదు నిజంగా. ఇక్కడ అది కాదు, స్టేజ్ మీద చెప్పడం గొప్ప కాదు, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మర్చిపోయి కూడా మళ్ళీ గుర్తు చేసుకొని ఒక వీడియోని రిలీజ్ చేయడం అనేది చూశారు, అది గొప్ప విషయం. పైగా మల్లు భట్టి విక్రమార్క కూడా చెప్పారు క్షమాపణలు, సీఎం రే రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్పారు క్షమాపణలు. ఇందులో ఇంకా గొప్పతనం కనిపిస్తుంది కానీ ఇందులో ట్రోల్కి ఎక్కడ ఛాన్స్ ఉందండి? ఏదో శాంతం ఉందిలే, బాగా జుట్టున్న అమ్మంటే అదిగో జుట్టు పెంచుకుని జల్లేసుకుని మల్లెపూలు పెట్టుకుంటుంది, చిచ్చి చండాలం అన్నట్టుందంటే ఇది. అసలు వాస్తవంగా ఎన్టీ రామారావు గారు ఆ స్థాయికి వెళ్ళారు, మనం గర్వపడాలి. ఒక తెలుగుడై ఉండి ఒక హిందీ సినిమా నటిస్తూ ఒక హిందీ సినిమాకి సంబంధించిన ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ని హైదరాబాద్లో పెట్టించారు ఒకటి. రెండోది, మనోళ్ళు చాలామంది వెళ్ళి హిందీలో నటించారు, ఎవరు సెటిల్ అవ్వలేదు. కానీ NTR గారు is going to be the settle. I mean ఇతను హిందీలో కూడా ఇంకా చాలా చాలా సినిమాలు తీస్తారు, అంత సత్తా ఉన్న నటుడు. పైగా హృతిక్ రోషన్ సాక్షాత్తు మంచి డ్యాన్సర్ అని, మంచి యాక్టర్ అని, మంచి డబ్బింగ్ అని ఇవన్నీ అందరూ పొగుడుతూ ఉంటే మన తెలుగుడిగా మనం గర్వపడాల్సింది పోయి ట్రోల్ చేస్తున్నారు. నాకు వీటన్నిటికీ రీజన్ ఒకటే అనిపించింది, ఒక్కటే రీజను, కుళ్ళు. మీరు ఏడవండి, మీరు ఏడ్చేయకుండా ఆయన ఎదుగుతూనే ఉంటారు. ఆయననే కాదు, ఏ హీరో మీద మనం ఏడవకూడదు. వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళారంటే ఎంతో కష్టం ఉండిద్ది. అల్లు అర్జున్ గారు కానీ, లేకపోతే రామ్ చరణ్ తేజ్ గారు కానీ, NTR కానీ, ఇలా ఒకటా రెండా మూడో నాలుగా మహేష్ బాబు గారు కానీ, సూపర్ స్టార్లు అందరూ కూడా, ప్రభాస్ గారు కానీ ఆ స్థాయికి వచ్చారంటే ఎంతో కష్టం ఉండిద్ది. ఆ కష్టాన్ని మనం చూడాలి కానీ వాళ్ళని ఓవర్గా ట్రోల్ చేస్తే మనకి ఏమొచ్చిద్ది? సరే, ఏమన్నప్పటికీ ఈ అందరూ అంటలేదు నేను, ఒక నలుగురు ఐదుగురు ఒక పది మంది ఇరవై మంది ఉంటారు ఈ యాంటీ ఫ్యాన్స్. ఈ యాంటీ ఫ్యాన్స్ అన్ని ఫ్యాన్సుల్లో ఉంటారు. వాళ్ళందరూ కూడా చెబుతున్నాను, ఎవరైనా గొప్ప వ్యక్తులు ఆ స్థాయికి వెళ్ళారంటే ఊరికినే వెళ్ళరు, ఎంతో కొంత కష్టపడతారు. వాళ్ళందరికంటే ఎన్టీ రామారావు గారు ఇంకా పది రొట్లు కష్టపడి ఒక్కడే సింగిల్ హ్యాండ్తో బాలీవుడ్ స్థాయికి వెళ్ళిపోతే మనం గర్వపడాల్సింది పోయి మనలే మనం తిట్టుకుంటా కొట్టుకుంటా కించపరుచుకుంటా ఉంటాం అనేది మాత్రం కరెక్ట్ కాదని నాకు అనిపించింది. నమస్తే ఫ్రెండ్స్.